హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఫౌండేషన్ క్రీము అలాగే బాడీ లోషను కూడా రెండు ఒక్క దగ్గరికి తీసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ కాదండి. ఫౌండేషన్ క్రీమ్ అయితే జస్ట్ ఒక 2 సార్లు మాత్రమే ఫ్రెష్ చేస్తానన్నమాట. కొంచెం క్రీమ్ వస్తుంది, దాంట్లో బాడీ లోషన్ కలుపుకొని ఇలా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేస్తున్నాను. అంటే మా పార్లర్లోనే వర్క్ చేస్తున్నారు ఒక ఆవిడ. ఆవిడ నేను మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఏయో మాట్లాడుతుంటే నేను నవ్వుతూ ఉన్నానండి. ఎందుకు నవ్వుతున్నాను అని మీరు అనుకుంటారని మీకు చెప్తున్నాను అనమాట. ఆవిడ నేను మాట్లాడుకుంటూ ఇలా వీడియో షూట్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మేకప్ క్రీమ్ అంటే ఫౌండేషన్ క్రీము మనం కనిపించే ప్లేస్లో మెడ కింద అలాగే చెవులకి, మెడ చుట్టూ ఇలా అప్లై చేసుకోవాలి. ఈవెన్గా ఉంటుంది అప్పుడేని. లేదంటే మనకి ప్యాచెస్ లాగా, అంటే ఫేస్ ఏమో తెల్లగా మెడ ఏమో నల్లగా ఇలా కనపడుతుందండి. అందుకోసం అనేసి మొత్తం ఈవెన్గా ఉండడానికి నేను ఇలా ఫౌండేషన్ క్రీమ్ అయితే ఫస్ట్ అప్లై చేశాను. ఫౌండేషన్ క్రీమ్లో మీరు కంపల్సరిగా బాడీ లోషను వేసుకొని అలా మిక్స్ చేసి పెట్టుకోండి, చాలా బాగుంటుంది. లేదంటే చాలా డార్క్గా పడుతుందండి ఫౌండేషన్ క్రీము, అంత బాగుండదు. అయితే నేను ఇప్పుడు చూడండి ఫౌండేషన్ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం పౌడర్ వేసుకున్న తర్వాత నేను చాలా సింపుల్గా రెడీ అవుతానండి. ఈ బ్రష్ తోటి పౌడర్ వేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ బ్రష్. మనం క్రీమ్లు కూడా అప్లై చేయొచ్చు, కానీ నేను పౌడర్ అప్లై చేయడానికి వాడుతున్నాను. కాంపాక్ట్ పౌడరు వేస్తున్నాను అనమాట ఈ బ్రష్ తోటి. ఇలా నేను కొన్ని బ్రష్ పెట్టుకున్నానండి, వాటితోటి కొన్ని కొన్ని వేస్తూ ఉన్నాను అనమాట. మేకప్కి వాడుతున్నాను. ఇది ఫౌండేషన్ అయితే రెడీ, పౌడర్ అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు నేను చూడండి మొత్తం ఈవెన్గా కలుస్తుందో లేదో ఒక చిన్న అద్దం పెట్టుకొని మనం చూసుకోవాలండి. మామూలుగా దూరం అద్దం పెట్టుకొని చూసుకున్నట్టయితే మనకి అంత తేడా తెలియదు అనమాట. మనకి బాగా ఈవెన్గా పట్టిందా లేదా అనేది చిన్న మిర్రర్తోనే మనకి బాగా తెలుస్తుంది. అందుకోసమని నేను చిన్న మిర్రర్ కంపల్సరీ వాడతాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఐబ్రోస్ని హైలైట్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు కూడా మీకు చూపిస్తూ ఉంటాను. పౌడర్ అప్లై చేస్తాను నేను ఐబ్రోస్కి, పెన్సిల్ అయితే అప్లై చేయను. మనకి మేకప్ కిట్లోని వస్తుంది. అలాగే ఈ పౌడర్, బ్లాక్ పౌడరు మామూలుగా విడిగాను కూడా దొరుకుతుందండి. నేను ఎక్కువ అయితే మాత్రం అమెజాన్లోనయ్యి తెప్పించుకుంటూ ఉంటాను. నేను బయట ఎక్కడా తీసుకోలేదు ఇప్పుడు వరకుని. మేకప్ క్రీమ్లో, మేకప్ పౌడర్స్లో మాత్రం, సారీ, మేకప్ కిట్లో మాత్రం కంపల్సరీ ఇలాంటివి కొన్నిటిల్లో వస్తాయండి. బ్లాక్ పౌడర్ అనేది కొన్నిటికి వస్తుంది. మస్కరాలో ఎక్కువ ఇస్తారనమాట. మనం మస్కరా బ్లాక్ కూడా వేసుకుంటాము, కానీ నేను వేసుకోను. జస్ట్ పింక్ కలర్ షేడ్ వేస్తూ ఉంటాను, కొంచెం కళ్ళుని హైలైట్ చేయడానికి అనమాట. ఈ బ్లాక్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లాక్ అనేది ఎక్కువగా నేను ఐబ్రోస్కి మాత్రమే వాడతాను. చాలా న్యాచురల్గా కనిపిస్తుందండి. మనం ఇలా ఐబ్రోస్ పౌడర్ని ఐబ్రోస్కి పౌడర్ని యూజ్ చేయడం వల్ల చాలా న్యాచురాలిటీగా ఉంటాయన్నమాట ఐబ్రోస్. అందుకోసమని నేను పెన్సిల్ వాడకుండా ఇలా వాడుతున్నాను. ఇప్పుడైతే కాటుక పెట్టుకుంటున్నానండి. మామూలు ఇది పెన్సిల్నే యూజ్ చేస్తున్నాను, కాజల్ని. అయితే ఇక్కడ ఇలా అయిపోయిన తర్వాత జస్ట్ ఇంకేం లేదండి, స్టిక్కర్ పెట్టుకోవడమే. దానికన్నా ముందు నేను ఒక నుదుట్లో బొట్టు నాకు బాగా అలవాటని మీకు తెలుసు కదా, ప్రతి వీడియోలో కూడా నుదుట్లో బొట్టు లేకుండా నేను ఉండను. అంటే పాపిట్లో బొట్టు అనమాట, అది కూడా వేసుకుంటాను. అలాగే మనం ఇంత మేకప్ పౌడర్స్ ఇవి అన్నీ వాడుతున్నాం కదండి, అలాంటప్పుడు మన కళ్ళకి కొంచెం బాగా కనిపించేలాగా, హైలైట్ చేసేలాగా మస్కరా వేసుకుంటున్నాను అనమాట. ఈ పౌడర్లు అన్నీ పడి మనకి తెల్లగా అయిపోతాయండి వెంట్రుకలు. అవి బ్లాక్ కావాలంటే మనం మస్కరా అనేది కంపల్సరీ యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇందాకడికి ఇప్పటికి ఎంత బాగా కనిపిస్తున్నాయి అని ఇలా రెడీ అయ్యాను. ఇప్పుడు నేను ఇలా పాపిట్లో బొట్టు పెట్టుకుంటున్నాను. అలాగే బొట్టు పైన కూడా చిన్నగా అంటే కుంకుమ పెట్టుకునే ప్లేస్లో ఇలా ఇది పెట్టుకుంటున్నాను అనమాట నేను.
మొత్తం ఓవరాల్గా అయితే ఇలా రెడీ అయ్యానండి. ఒకసారి కళ్ళజోడు కూడా పెట్టుకుని చూసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఎలా రెడీ అయ్యాను అనేది తెలుసుకోవడానికి అనమాట. లైట్గా నాకు దగ్గర చూపు మసగ్గా ఉంటుంది, అందుకోసం అనేసి ఇలా నేను కళ్ళజోడు పెడుతున్నానండి కంపల్సరీగా.
రెడీ అయిపోయానండి. ఓవరాల్గా ఇలా ఫేస్ అంతా కూడా రెడీ అయిపోయాను. హెయిర్ స్టైల్ చేసుకున్నాను, అవన్నీ మీకు చూపించలేదు. ఇక్కడ ఓవరాల్గా లుక్ చూసారండి, ఇలా రెడీ అయ్యాను అనమాట. శారీ అయితే ఇలా కట్టుకున్నాను. ఈ శారీ నాకు చాలా ఇష్టము, ఇలా కట్టుకున్నాను అనమాట. ఇంకా బయలుదేరాము కారులోని. మా పెద్దబాబు, చిన్నబాబు, నేను వెళ్తూ, అంటే మా తమ్ముడు కారు డ్రైవ్ చేస్తున్నారు. మా అమ్మాయి అయితే ఫ్రంట్ సీట్లో కూర్చుంది, నేను మా బుడంకాయలు బ్యాక్ సీట్లో కూర్చున్నామండి. ఇంకా వాళ్ళని చూస్తున్నారండి, ఒకరికొకళ్ళు ఇంకా కొట్టేసుకుంటూ ఉన్నారు. అల్లరే అల్లరి అనమాట. ఎలా అయితే ఇంకా ఫంక్షన్కి వచ్చేసామండి. ఫంక్షన్ హాల్ అయితే చాలా దగ్గరలోనే ఉంది మాకు. ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఇదిగోనండి ఇలా డెకరేట్ చేశారనమాట. ఓవరాల్గా అయితే ఇలా ఉంది చూడండి. మెచ్యూర్ ఫంక్షన్కి వచ్చాము మేము. మెచ్యూర్ ఫంక్షను అవుతూ ఉందండి. ఒక్కొక్కళ్ళు వెళ్ళి అక్షింతలు వేయడము, అలాగే ఫొటోస్ తీయించుకోవడము ఇలా చేస్తున్నారనమాట. నేనైతే వీడియోస్ తీస్తూ ఉన్నాను మీ అందరికీ చూపించడానికి. అమ్మాయిని చూస్తున్నారు కదా, కింద కూర్చుంది చైర్లోని. ఇదిగోనండి వీళ్ళందరూ కూడా భోజనాలు చేసి వచ్చి ఒక్కొక్కళ్ళు అలా కూర్చొని మాట్లాడడం చేయడం అలా చేస్తున్నారు. అసలు ఫుడ్ అయితే చాలా బాగుందండి. తిన్నాం మేము కూడా. తిన్న తర్వాత పైకి అంటే ఫంక్షన్ హాల్లోకి వచ్చి అక్షింతలు వేసి మళ్ళీ బయలుదేరుతున్నామండి. మా బుడంకాయలు ఉన్న చోట ఒక్క చోట కుదురుగా ఉండరు కదా, వాళ్ళని తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నాము. మీకు ఫంక్షన్ హాల్ అయితే కంప్లీట్ చూపించలేదండి, ఎందుకంటే డే టైము అంత లుక్గా ఉండదు కాబట్టి లైటింగ్లు ఇలాంటివి ఏమి ఉండవు. మామూలుగా జస్ట్ ఫంక్షన్ హాల్ మాత్రమే చూపించాను. చూడండి మా ఊరు అంతా కూడా, అంటే మా ఊరి సెంటర్ అంతా కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను. మా ఊరు ఏమై ఉంటుంది ఏంటనేది కామెంట్ చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ అయితే ఇవ్వండి.